Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే సాటర్డే, పిల్లలకి స్కూల్ లేదు, ఆ రోజు తీసిన vlog అనమాట. నేనైతే పొద్దు పొద్దున్నే ఇల్లంతా ఊడ్చేసి కల్లాపు వేసేసి ముగ్గులైతే పెట్టేస్తున్నా. ఈ vlog ఏంటి అంటే నేను నా స్టైల్లో పని చేసుకునేది మార్నింగ్ టు ఈవినింగ్ అనేది చూపించాలి అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి అబ్బా మమ్మల్ని కూడా. రెండు వాకిళ్ళ పక్క ముగ్గులైతే పెట్టేసేసాను. మాకైతే ఆల్రెడీ చలి అనేది స్టార్ట్ అయిపోయింది మా ఏరియాలో. మీకు చలి అనేది స్టార్ట్ అయిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? మాకైతే మంచు అయితే ఎక్కువ కురవదు కానీ చలి అయితే బాగా ఉంటుంది. ఈరోజు ఏంటి అంటే ఆఫ్టర్ పీరియడ్స్ ఎవరికైనా కామన్గా ఉండేదే పీరియడ్స్ తర్వాత ఇల్లు అనేది శుభ్రం చేయటం. ఎందుకంటే ఇంత స్పెషల్గా ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి ఒక 4-5 డేస్లో కార్తీక మాసం అంటే కార్తీక పౌర్ణమి ఉంది, దానికోసం అని చెప్పేసి ఇల్లంతా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేస్తే హ్యాపీగా ఉంటుంది, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడైతే కర్టన్స్ బెడ్షీట్స్ మొత్తం తీసుకొచ్చేసి బయటైతే వేసేసాను. ఏంటి అంటే మాకు మార్నింగ్ ఓన్లీ 1 అవర్ వస్తే ఈవినింగ్ 1 అవర్ వస్తాయి అన్నమాట వాటర్ అనేది. ఈ లోపల ఇవి త్వరగా చేసేసుకుంటే బట్టలన్నీ ఒకేసారి మనం ఉతికేసినా కానీ వాటిని ఆరేయటానికి ప్లేస్ కూడా కావాలి. స్పెషల్లీ ఇది చల్లాకాలం కాబట్టి మనకి బట్టలు కూడా త్వరగా ఆరాలి అంటే మార్నింగే ఇవి స్టార్ట్ చేస్తే కానీ ఆల్మోస్ట్ నాకైతే 11 అయిపోతుంది ఇవన్నీ ఉతికేసరికి. చాలా ఉంటాయి కదా అన్ని కర్టన్స్, బెడ్షీట్స్, టవల్స్ అన్నీ. అది కాక మధ్యలో పిల్లలకి టిఫిన్ అన్నీ అనేసరికి అంటే సో అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా. మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి మా వీడియోస్ కూడా వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా కదా, ఫస్ట్ బ్యాచ్ అయితే అవి నానేసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ సర్ఫ్ డబ్బా మూత అయితే ఎందుకో నాకు అర్థం కాలేదు, అస్సలు రాలేదు. దీని మీద కుస్తీ పడేసరికి ఆ మూత కూడా ఇరిగిపోయింది అనమాట. అది చూపించలేదు వీడియోలో. ఇంకా అవి కూడా తీసేసి నానబెట్టేసిన తర్వాత వాటర్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చు, ఇంకా బంద్ అయిపోయినాయి అనమాట వాటర్ కూడా. చూస్తున్నారు కదా మార్నింగ్ పూట వెదర్ ఎంత ప్లెజెంట్గా ఉంటుందో, చుట్టూరు మొక్కలు అన్నీ ఉంటే ఆ ఫీలే వేరే ఉంటుందబ్బా. ఇప్పుడు వాటర్ అనేవి మొత్తం ఇక అయిపోయింది. ఏమన్నా సన్నం వస్తే మొక్కల్లోకి వెళ్ళిపోతాయని మొక్కల్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు నేను ఇవి ఉతకటం స్టార్ట్ చేశానో లేదో నాకు ఎప్పుడూ ఒక డౌట్ వచ్చిద్దబ్బా, స్పెషల్గా బాయ్స్ ఉన్న పేరెంట్స్కి అయితే, మదర్స్కి యాక్చువల్గా మా బాబే ఇంత హైపర్ యాక్టివ్గా ఉంటారా, అందరి పిల్లలు ఇంతే ఉంటారా? అమ్మాయిలు అయితే మరీ ఇంత ఉండరబ్బా, అబ్బాయిలే బాగా ఒక చాట కుదురుగా ఉండరు, ఒక కాసేపన్నా ఇట్లా కూర్చుందాం అనుకోరు. అక్కడ మా వాడిని ఇందాక వీడియోలో చూపించినట్టు గడ్డి తీసుకెళ్ళి వేరే చాట పెట్టడానికని హెల్ప్కి వెళ్ళాడు. వెళ్ళేసి ఎట్లెట్లు వెళ్ళాడో ఏమో మరి, వచ్చి నా కాలు పెనికింది చూడు, రెడ్గా అయింది, వాచింది, నడవని రావటం లేదు అని అంటున్నాడు. చూస్తున్నాడు, చూపిస్తున్నాడు, నువ్వు నన్ను పట్టించుకోవా అని చెప్పేసి. సరే ప్రెస్ చేసి చూస్తే కొంచెం నొప్పిగా ఉంది, ఏం లేదులే అంటే వెళ్ళాడు. అలా పోనీ దెబ్బ తగిలిన తర్వాత ఏమన్నా కుదురుగా ఉంటాడా? మళ్ళా కాసేపుడికి వచ్చేసి వాడి కోతి పనులు అయితే స్టార్ట్ చేస్తాడు. నాకు ఎప్పుడు డౌట్ వస్తుంది అనమాట, ఈ మగపిల్లలే ఇలా ఉంటారో ఏమో. ఒక్కొక్కసారి ఇద్దరిద్దరున్న మగపిల్లల పేరెంట్స్కి దండం పెట్టాలి. పేరెంట్స్ అంటే స్పెషల్గా అమ్మలకి వరకు బాగా దండం పెట్టాలి అనిపించింది. నాకు ఒక్కడుంటేనే అనిపించింది. అదిగో నేను చెప్పా కదా ఇప్పుడే, కాలు నొప్పి అన్నాడు. మళ్ళీ ఒక 2 మినిట్స్కి వచ్చేసి కోతి పన్ను నేను సూపర్ మ్యాన్లో ఎరగొడతాను అని అంటే, ఆల్రెడీ నేను అక్కడ వీడియో పెట్టున్న వీడియోలో కనిపిస్తానంటే గబగబా వెళ్ళిపోయాడు మా వాడైతే. ఇక వాడితోటి కాసేపన్నా పిల్లలు ఇట్లా కుదురుగా అయితే అస్సలు ఉండరు. వాళ్ళతోటి మన యుద్ధం చేస్తూనే నేనైతే ఇవన్నీ వాష్ చేసేసి పక్కకు పెట్టేసేసాను. ఆల్మోస్ట్ నాకైతే ఇవి 8:30 వరకు అయితే పట్టేసినాయి ఉతకటానికి. వీడియోలో జస్ట్ 2-3 మినిట్స్ లాగే అనిపిస్తుంది కానీ ఉతకటం అయితే టైం పడుతుంది కదా. ఇవన్నీ మొత్తం ఉతికేసిన తర్వాత మనకైతే ఎండ ఎక్కువగా ఏం రాదు. ఇప్పుడు స్పెషల్గా చలికాలం కాబట్టి అన్నీ తీసుకెళ్ళి గేట్ల మీద అక్కడ ఇక్కడ మొత్తం ఇంటి చుట్టూరు బట్టలేనండి ఈ ఒక్క రోజు వరకు. మీకైతే మా గార్డెన్ చూపిస్తాను. చూస్తున్నారు కదా, అది మొత్తం తమలపాకు చెట్టు. జస్ట్ 3 మంత్స్ బ్యాకే మొత్తం కట్ చేసేసాను. మళ్ళీ ఎంత పెరిగేసిందంటే అంత పెరిగేసింది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా. నాకు గ్రీనరీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. దాన్ని మెయింటైన్ చేయటం కూడా అంతే కష్టపడాలనుకోండి. సో కాబట్టి ఒక్కసారి ఒక లుక్ వేసేసుకోండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసేసి ఇదంతా కొంచెం మళ్ళా పై పైన శుభ్రం చేసేద్దామని స్టార్ట్ చేసాము. కొంచెం మా పాప కూడా దీనికైతే హెల్ప్ చేసేసింది. ఇవన్నీ టీవీ దగ్గర అన్నీ తీసేసి తుడిచేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేసుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ చాలా అంటే చాలా రిఫ్రెషింగ్ అనిపించింది అనమాట. ఎవరికైనా గమనించండి, మనం ఇల్లు ఎంత నీట్గా ఉంటే బ్రెయిన్ కూడా చాలా అంటే చాలా రిఫ్రెషింగ్ అనిపించిద్ది. మీకు ఎవరికైనా గుర్తుందా ఇవి చిన్నప్పుడు మీలో 19 కిడ్స్ అయితే ఖచ్చితంగా ఇవి వాడి ఉండొచ్చు. 5 రూపీస్ పైసే, 10 పైసే, 2 పైసలు, ఇంకా చాలా ఉండే అన్నీ పడేశాడు. స్మాల్ భగవద్గీత నాకు చాలా అంటే చాలా ఇష్టం. టైం ఉన్నప్పుడు వీలైనంత వరకు చదువుతూ ఉంటాను భగవద్గీత కూడా. ఇదైతే మా పాప పని అనమాట. ఇలాంటివి అంటే మా పాపకి పెయింటింగ్ అన్నా ఇట్లాంటివి చేయటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. సరేలే దాని ఇంట్రెస్ట్ ఎందుకు వద్దనాలి అని చెప్పేసి అక్కడ పెట్టేసి అందరూ కలిసి హెల్ప్ చేసేస్తే పని అంతా అయిపోయింది క్లీన్గా. చూస్తున్నారు కదా, మనం అందరం కలిసి చేయటం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట వర్క్ అనేది. నేను కిందకు వచ్చిన తర్వాత, అంటే మేము పైన ఉండేవాళ్ళం, ఇప్పుడు కిందికి వచ్చేసి ఒక 7 ఇయర్స్ అయింది. నాకు ఇట్లాంటి డ్రాఫ్ట్లు చేయటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. 2019 ఆ టైంలో నేనైతే ఇవన్నీ చాలా అంటే చాలా చేసుండే. ఇంకా మా వాళ్ళు అన్నీ పాడు చేసి పడేశారు చిన్నపిల్లలు. ఇంక వీటినన్నా కొంచెం భద్రపరుచుకుందామని అలా పేపర్ వేసి పెట్టేసుకున్నాను. ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ ఇట్లాంటివి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఆ బుద్ధుడి దగ్గర దూరంగా కొన్ని ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అప్పుడు నేనే చేశాను. ఆ black and green colour flowers కూడా నేనే చేశాను. అప్పట్లో అట్లాంటివి అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. కానీ మా పిల్లలు అనేది చిన్నపిల్లలు కాబట్టి కొన్ని అన్నీ పాడు చేసేస్తూ ఉంటారని కవర్ చేసేసా. అవన్నీ చేసేసి వంట చేసేసాను అనమాట. వంట కూడా చేసేసి ఇక నేను ఫ్రెష్ అయ్యేసి మా పిల్లలకి అన్నం కూడా పెట్టేసేస్తే పని అయిపోతుంది అని చెప్పి అన్నం పెట్టేస్తున్నా. నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ప్రతి పిల్లలు ఎంత ఎవరికైనా పేరెంట్స్కి వాళ్ళ పిల్లలు ఎంత పెద్దగా అయినా మనకి చిన్న పిల్లల్లాగే అనిపిస్తారు ఏమో అని చెప్పేసేసి. మీకు అంతే అనిపిస్తుందా ప్రతి ఒక్కరికి? మా పేరెంట్స్ ఏమో అంత పెద్దగా అయిపోయినారు పిల్లలు, వాళ్ళకి పెట్టిచ్చేసి తింటారు అని అంటారు. బట్ నాకేమనిపించిద్ది, వాళ్ళు తింటే ఏమో సరిగా తినరు అని చెప్పేసి ఇంటికాడున్నప్పుడన్నా పెట్టాలి అని అంటారు. వాళ్ళని చూసి అందరూ వాళ్ళు ఏమన్నా చిన్న పిల్లలా మీరు ఇంకా పెట్టడానికి అని అంటూ ఉంటారు. కాకపోతే అది ఓన్లీ ఇంటికాడున్న వరకే అట్లా చేస్తారు. బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళంతట వాళ్ళు తింటారు, కానీ ఇంటికాడ ఉన్నప్పుడు నేనే పెడతాను. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసేసాను. టైం అయితే కొంచెం 3 అయిపోయింది. ఫస్ట్ మనం ఉతికేసిన బట్టలన్నీ ఆరిపోతే అవన్నీ తీసేసి మళ్ళీ ఇంకో బ్యాచ్ ఉతికేసి అన్నీ ఆరబెట్టేసాను. ఇట్లా హాలిడేస్ అప్పుడు మా ఇంట్లో ఉండే కథ అన్నమాట ఇదంతా, మా ఆమె క్రియేటివిటీ అది. తర్వాత చూస్తున్నారు కదా, బయటికి వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత నేను ఒకటి గమనించానండి, మా మందార చెట్టుకు అనేది ఇట్లా పిండి నల్లిలాగా వచ్చింది. సమ్మర్లో అయితే చెట్టు మొత్తం కొట్టేయాల్సి వచ్చింది, చచ్చిపోయిన స్టేజ్కి వచ్చింది. ఒక చెట్టు అయితే అసలు మొత్తానికే చచ్చిపోయింది ఈ రోగం వల్ల. చాలా అంటే చాలా బాగా పూలు పూసే చెట్టు కూడా, ఎంతో పెద్ద చెట్టు. ఎన్నిసార్లు మందు కొట్టినా తిప్పుకోకపోతే మొత్తం అంటే మొత్తం కొట్టేసామన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇది ఒక పెద్ద టేక చెట్టు. దీని ఆకులైతే ఇంటి ముందు ఎంత శుభ్రంగా ఉంచాలనుకున్నా నాకు చూస్తున్నారు కదా, మార్నింగే క్లీన్ చేసినా కానీ ఎన్ని ఆకులంటే ఇంట్లో బయట ఫుల్ అంటే ఫుల్ ప్రతిరోజు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి చూస్తే మా అమ్మ పెయింటింగ్ వేసుకుంటా ఉంది. నేను వీడియో తీస్తాను అని చెప్పి ఆ అమ్మ ఎలా బిహేవ్ చేస్తుందో చూడండి. ఇదంతా అయిపోయిన తర్వాత టైం కాసేపు, ఇక ఆ రోజు సాటర్డే అనమాట, ఫాస్టింగ్ కాబట్టి ఈవినింగ్ వరకు తినడానికి ఏముండదని చెప్పేసి నా ఫేవరెట్ ఫ్రూట్ అయితే నేను ఎంజాయ్ చేస్తున్నా కాసేపు అయితే. అందరూ తినేసేసారు, నేను వరకు తినేటప్పుడు వీడియో వచ్చిందనమాట ఇది. ఇదంతా అయిపోయిన తర్వాత కుర్చీలో ఉన్న బట్టలు అయితే మడత పెట్టేసేసేద్దాము, కర్టన్స్ అవి కాకుండా ఇవన్నీ మడతేసేద్దామని మడతేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ మడత పెట్టేశాక ఇంట్లో వెళ్ళేసి మనం పొద్దున బూజు అవి దులుపుతా వేటికి బెడ్షీట్స్ ఏమీ వేయలేదనమాట. అవన్నీ వేసేసుకుందాం అనుకున్నా. నేను ఇంట్లోకి రాగాలోనే కరెంటు కూడా పోయింది. మన అదృష్టం అలా ఉంది, ఏం చేద్దాం. ఇక గబా గబా బెడ్షీట్ కూడా వేసేసిన తర్వాత నేను ఇప్పుడైతే ఇందాక నేను చెప్పా కదా మందార చెట్టుకి పిండి నల్లిలాగా వచ్చిందని చెప్పేసి, దానికైతే నేను మార్నింగే చూపించటం మర్చిపోయినా కానీ వీడియోలో పుల్లటి మజ్జిగ వేసేస్తే ఖచ్చితంగా ఆ చెట్టు అయితే తిప్పుకుంటుందండి. అంతవరకు అయితే నేను చెప్పగలను, నా పర్సనల్గా నేను ట్రై చేశాను. దీని పక్కకే పెద్ద పారిజాతం చెట్టు కూడా ఉండేది, దానికి ఎన్నిసార్లు మందు కొట్టినా తిప్పుకోలేదు. కానీ పుల్లటి మజ్జిగ పోయటం వల్ల చెట్టు అయితే తిప్పుకొని పూలైతే చాలా అంటే చాలా బాగా పూసింది. అందుకని చెప్పేసి మజ్జిగని ఇట్లా పల్చగా చేసేసి పుల్లటి మజ్జిగని చెట్టు అంతా ఇట్లా కొట్టేసేస్తే ఒక్కసారి కాకపోయినా రెండోసారి మనం అలా మజ్జిగ స్ప్రే చేసిన తర్వాత కంప్లీట్గా పిండి నల్లి అయితే ఖచ్చితంగా పోతుంది. ఒక్కసారికి పోకపోయినా రెండోసారికైనా పోతుందన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ చెట్టు మొత్తం పాడైపోద్దని నేనైతే మజ్జిగ వేసేసాను. మజ్జిగ వేసేసిన తర్వాత నేను ఇందాక చూపించా కదా టేకాకులన్నీ చూస్తున్నారు కదా, చెట్లో ఎన్ని ఆకులు అంటే రోజుకు అన్ని ఆకులు, అంత చెత్త అన్నమాట. మజ్జిగ అన్నీ మంచిగా ఇట్లా కారిపోయిన దాకా వేసేసాను. ఇప్పుడు చెప్పా కదా, ఇప్పుడు టైం వచ్చేసి మొత్తం క్లీనింగ్ అనమాట. పొద్దున ఇంట్లో వేసిన బూజు అంతా ఇక్కడ వేసేస్తే చెత్త అంతా మళ్ళా అంతా గాలికి గలీజ్ అయిపోతుంది అనమాట. ఆకులు ఊడ్చేసి ఎత్తేసి ఖచ్చితంగా ఈ 1 వీక్ ఆకులే. ఇంకా అలాగే చెత్త కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేసి కాల్చేస్తే శుభ్రంగా ఉంటుంది అనమాట. మనం ఇల్లు శుభ్రంగానే ఉంచుకుంటే సరిపోదు, మనం ఇంటి బయట కూడా మనకి శుభ్రత అనేది చాలా అంటే చాలా అవసరం. కాబట్టి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఇట్లా చెత్త అంతా కాల్చేసేస్తే నీట్గా ఉంటుంది. ఇక అయితే కర్టన్స్ అన్నీ ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత అన్నీ వేసేస్తున్నాను. ఈ వీడియో కానీ ఎవరికైనా నచ్చినట్టయితే ఒక్కసారి కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching the video. Bye bye.